నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
నూట పంతొమ్మిదవ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం పురస్కరించుకొని నెల్లూరు జిల్లా కావలిలో దివ్యాంగులు టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మండవ వెంకట్రావు ఆధ్వర్యంలో స్థానిక రెడ్ క్రాస్ భవనంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఆర్డీఓ పాల్గొని రక్తదానం చేసిన వారిని అభినందించారు.
మామూలుగా రెడ్ క్రాస్ అంటేనే మనకు తెలుసు ఇది రక్తం ఇవ్వడానికి ఉంటుందని. అలాగే ఇది ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ కూడా ఫస్ట్ thanks అండి. అది సక్సెస్ అవ్వాలని చెప్పి కూడా గట్టిగా కోరుకుంటున్నానండి. సో ఇప్పుడు ఇంకా చాలామంది వచ్చి ఇంకా అది చేయాలని కూడా కోరుకుంటున్నాను. కండక్ట్ చేసినదంతా కూడా చాలా మంచి విషయము. సో వీళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి ఇవ్వడం వల్ల కూడా మంచిది. ఇంకా రక్తం ఇవ్వడం కూడా మనకు కూడా చాలా మంచి జరుగుతుంది. తీసుకున్న వాళ్ళకి ఎంత మంచి జరుగుతుందో ఇచ్చే వాళ్ళకి కూడా మంచి జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ బ్లడ్ సెల్స్ అవన్నీ కూడా మళ్ళీ రీజనరేట్ అవుతాయి కాబట్టి. సో ఇది నిర్వహిస్తున్న వాళ్ళందరూ కూడా ఫస్ట్ thanks చెప్తున్నానండి. అలాగే ఇది సక్సెస్ అవ్వాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. Thank you.
నా పేరు మండా వెంకట్రావు. నేను తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల రాష్ట్ర ఉపాధ్యక్షుని, వికలాంగుల హక్కుల వేదిక జాతీయ ప్రధాన కార్యదర్శిని, కావలి వికలాంగుల కా కాలనీ ప్రెసిడెంట్ని. ముఖ్యంగా ఇది నూట పంతొమ్మిదవ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా డిసెంబర్ మూడవ తేదీన చెట్లు నాటే కార్యక్రమాన్ని చేసాము. ఈరోజు రక్తదానము, మళ్ళీ పన్నెండవ తేదీ ఆటల పోటీలు, పద్నాలుగవ తేదీ మెడికల్ క్యాంపు మరియు ఆ వక్తల ఉపన్యాసాలు, ఆ తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇవన్నీ ఉంటాయి కదా. మేము ప్రతి సంవత్సరము ఒక ఇన్స్పిరేషన్, దివ్యాంగులను కూడా తీసిపోకుండా సమాజ సేవ చేస్తాము అనే మా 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 వల్ల ఇన్స్పిరేషన్ కొంతమంది అవుతా అవుతారనే ఉద్దేశంతో మేము ఒకరమైనా ఇద్దరమైనా ముగ్గురమైనా రక్తదానం వేయటం కానీ, చెట్లు నాటే కార్యక్రమం కానీ, మెడికల్ క్యాంపులు కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఇవన్నీ పెట్టుకుంటున్నాం. ఎందుకంటే సమాజంలో దాదాపుగా మమ్మల్ని తీసివేసిన వాళ్ళుగానే పొలిటీషియన్ అయితేమి, ఇంకొకరైతే ఇంకొకరైతేమి చాలా అలానే తీసేస్తుంటారు. కానీ మాకు మేము ఎప్పుడు గుర్తు చేసుకొని సంతోషంగా ఉండటానికి మేము అప్పుడప్పుడు ఈ విధంగా కార్యక్రమాలు చేసి మీకు తీసిపోము, మా మా స్టామినా ఇది, మేము ఈ విధంగా చేయగలుగుతుంటాము మాలాగా చేసి చూపించండి అని మేము ఒక ఛాలెంజ్ ఇచ్చి చేస్తాము. అందుకని మా తోటి నాతోటి నడిచేటటువంటి వాళ్ళకందరికీ నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే పిలవంగానే వస్తారు, కార్యక్రమాలకి బాగా మెండుగా సపోర్ట్ చేస్తారు. అదేవిధంగా మాకు వస్తున్నటువంటి ఆర్డీఓ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, డిఎస్పి గారు కానీ, ఇంకా ఇతర అధికారులకు కానీ మేము వాళ్ళందరికీ కృతజ్ఞతగా ఉంటాము, వాళ్ళందరికీ రుణపడి ఉంటాము. ఎందుకంటే అడగంలోనే మాకు వచ్చి మా యొక్క కార్యక్రమాల్ని దిగ్విజయం చేసి ఆశీర్వదిస్తున్నందువల్ల మేము ఎప్పుడు రుణపడి ఉంటాము సమాజానికి. అదే కనుక మీడియా వాళ్ళకి, ముఖ్యంగా మీడియా వాళ్ళు మా యొక్క కార్యక్రమాలు ముందుకు తీసుకొస్తా తీసుకొచ్చినందువల్ల సమాజంలో వాళ్ళు ఆ ద్వారా చాలామంది చాలామంది దీనికి ఇన్స్పైర్ అవుతారని అవుతా ఉన్నారు. కాబట్టి మేము మీడియా వాళ్ళకి నమస్కరిస్తూ.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.